హాయ్ అండి, ఓం నమో వెంకటేశ, జై చిన్నమస్త. Welcome to my channel Karma Viparyasa. So ఈరోజు ఏం చెప్పబోతున్నానంటే, మనకు రకరకాల రాసులు అనేటివి ఉంటాయి కదండి. మనకు పన్నెండు రాసులు ఉంటాయి కదా. సో ఏ ఏ రాశి వాళ్ళు ఏ రకమైన జ్యోతిర్లింగాన్ని కొలవడం ద్వారా ఉత్తమమైన ఫలితాలు పొందుతారనే విషయాన్ని ఈరోజు వీడియోలో మనము చూద్దాం. సో మొట్టమొదటిగా మేషరాశి నుంచి మనము మీనరాశి వరకు ఏ ఏ రాశి వాళ్ళు ఏ ఏ జ్యోతిర్లింగాలు, మనకు ద్వాదశ జ్యోతిర్లింగాలు ఉన్నాయి కదా, ఏ ఏ జ్యోతిర్లింగాన్ని కొలవడం ద్వారా అత్యుత్తమైన ఫలితాలు వస్తాయి అనేది ఇప్పుడు మనము డిస్కస్ చేద్దాం. మొట్టమొదటిగా మేషరాశి వారు రామేశ్వర లింగాన్ని కొలవాల్సి ఉంటుందన్నమాట. మేషరాశి వారు రామేశ్వర లింగాన్ని కొలవాల్సి ఉంటుంది. వృషభ రాశి వారు సోమనాథ్ లింగాన్ని కొలవాల్సి ఉంటుంది. తర్వాత మిథున రాశి వాళ్ళు నాగేశ్వర లింగాన్ని కొలవాల్సి ఉంటుంది. కర్కాటక రాశి వాళ్ళు ఓంకారేశ్వర లింగాన్ని కొలవాల్సి ఉంటుంది. సింహరాశి వాళ్ళు వైద్యనాథ లింగాన్ని కొలవాల్సి ఉంటుంది. కన్యా రాశి వాళ్ళు మల్లికార్జున లింగాన్ని కొలవాల్సి ఉంటుంది. అంటే మన శ్రీశైలంలో ఉంది కదండి, అదనమాట. తర్వాత తులారాశి వారు మహాకాళేశ్వర లింగాన్ని కొలవాల్సి ఉంటుంది, ఉజ్జయిని. వృశ్చిక రాశి వాళ్ళు గృష్ణేశ్వర లింగాన్ని కొలవాల్సి ఉంటుంది. ధను రాశి వాళ్ళు కాశీ విశ్వనాథుణ్ణి కొలవాల్సి ఉంటుంది. మకర రాశి వాళ్ళు భీమశంకర లింగాన్ని కొలవాల్సి ఉంటుంది. కుంభరాశి వాళ్ళు కేదార్నాథ్ లింగాన్ని కొలవాల్సి ఉంటుంది. మీన రాశి వాళ్ళు త్రయంబకేశ్వర లింగాన్ని కొలవాల్సి ఉంటుందన్నమాట. సో ఇలా మనకున్న పన్నెండు రాశులు పన్నెండు ద్వాదశ జ్యోతిర్లింగాలకు కనెక్టివిటీతో, అంటే ఈ రాశి వాళ్ళు ఈ వీళ్ళని కొలవడం ద్వారా చాలా మంచి ఫలితాలు ఉంటాయని చెప్పేసి శాస్త్రం చెప్తుంది. కొంతమంది వితండవాదులు అంటారనమాట, శివుడికి అదేంటి ఇదేంటి ఒక్కొక్క రాశి ఇదేంటి శివతత్వం అంతా ఒకటే అది ఇది అంటుంటారు. సో అలా అనే వాళ్ళు అనుకోనివ్వండి, దీంట్లో శాస్త్రంలో ఉన్నే చెప్తున్నాను అనమాట. సో కాబట్టి అలా ఎవరైనా అంటే అది వాళ్ళ ఇష్టం, నేనైతే ఎవరికి రుద్దడం లేదు, ఉన్న పాసిబిలిటీస్ చెప్తున్నాను. సో కాబట్టి మీలో కూడా మీ రాశులకు సంబంధించిన వాళ్ళు ఉంటే ఈ దేవతారాధన డైలీ చేయడం ద్వారా మంచి ఫలితాలు పొందుతారు. నిజం చెప్పాలంటే శివతత్వం అంటే ఏ శివులను కొన్నా మంచిదే, అంటే ఒకటే శివతత్వమే కాబట్టి. బట్ శాస్త్రంలో ఇలా ఇచ్చినారు కాబట్టి మనం ఇలా కొలవాల్సి ఉంటుంది. మరి అట్లంటే శ్రీ మహావిష్ణువు ఒకరే ఉంటారు, మరి సత్యనారాయణ వ్రతం మళ్ళీ ఎందుకు చేస్తున్నాం? డైరెక్ట్ శ్రీ మహావిష్ణువుని కొలవచ్చు కదా, మళ్ళీ సత్యనారాయణ వ్రతం చేస్తున్నాం. అన్నవరం వేరే, తర్వాత అహోబిల లక్ష్మీ నరసింహస్వామి వేరే. మరి విష్ణుతత్వం అంతా ఒకటైనప్పుడు ఇలా ఇన్ని రకరకాలుగా ఎందుకుంది? సో అదంతా పెద్ద థియరీ అనమాట. బుద్ధి లేని గాడిదలు ఇలాంటివి మాట్లాడుతూనే ఉంటారు. కాబట్టి మనము ఏం చేయాలి, శాస్త్రం ఏం చెప్తుంది ఫాలో అవ్వాలి. కాబట్టి మీలో కూడా ఎవరైనా ఈ రాశులకి, అందరూ ఈ రాశుల్లోనే ఉండి ఉంటారు కాబట్టి మీలో భగవంతుని నమ్మగలిగిన వాళ్ళైతే జ్యోతిష్ శాస్త్రం పట్ల మీకు ఏవైనా కానీ నమ్మకం ఇవన్నీ ఉంటే మీరు ఈ రాశుల వాళ్ళు ఈ జ్యోతిర్లింగాన్ని కొలవచ్చు. ఓకేనా? మంచి ఫలితాలు పొందండి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. So thanks for watching.